మే నెలలో పడిన ముందస్తు వర్షాలకు ఆనందపడ్డ రైతులు ముందస్తుగా సొద్ద, జొన్న ఫైర్లు వేయగా సరైన సమయంలో వరుణుడు ముఖం చాటు వేయడంతో కళ్ల ముందే ఫైర్లు ఎండిపోతుంటే రైతులకు కంటనీరు మిగిలింది. ప్రకాశం జిల్లా కొమరోలు మండలంలో వర్షంపై ఆధారపడి జొన్న మరియు సొద్ద ఫైర్లు వేసిన రైతులకు వరుణ దేవుడు అనుకూలించకపోవడంతో కంటనీరు మిగిలింది. మే నెలలో కొద్దిపాటి వర్షాలు కురవడం, వాతావరణ శాఖ వారు జూన్ మొదటి వారానికి నైరుతి రుతుపవనాల వలన విపరీతమైన వర్షాలు వస్తాయని అప్పట్లో తెలపడంతో రైతులు పొలం దున్ని ఈ రెండు పంటలు వేశారు. తీరా జూన్ నెల ముగిసిన ఒక్క చుక్క వాన లేకపోవడంతో పంటలు ఎదుగుదల లేక ఆగిపోయి అడుగు భాగంలోనే వాడిపోతున్నాయి. పొలాలు వర్షాలు లేక బీటలు పారాయి. ఎండలు ఎక్కువగా ఉండడం, గాలి విపరీతంగా రావడంతో నెలలు బీటలు వాడుతున్నాయని వందల ఎకరాలలో ఈ పంటలు వేసిన అన్నదాతలు ఆవేదన వ్యక్తం చేశారు. ఎకరాకు 6 నుంచి 7 వేల రూపాయలు పెట్టుబడి పెట్టి పగలు రాత్రులు రెక్కలు ముక్కలు చేసుకున్న ఆదిలోనే ఎండిపోవడం కలిచివేసిందన్నారు. ముందస్తు వర్షాలకు ఆశపడి పంటలు వేశామని, కానీ నేడు వర్షాలు లేవని అన్నారు. సొద్ద, జొన్న రైతులను ప్రభుత్వం ఆదుకోవాలని కోరుతున్నారు.
4 ఎకరాలు వేసినాం సద్దా, పెట్టుబడి పెట్టినాం, మే నెలలో వేసినాం సార్. ఏం ఒక్క రూపాయి లేదు, పైరు ఎండిపోతుంది. చాలా కాడ కావిలు ఉన్నాం సార్. ఇంకా అదే మాకు ఏదన్నా మీరు ఆదాయం ప్రభుత్వము ఇది చేయాలి. ఎకరాకు 6,000 పెట్టుబడి పెట్టినాం సార్, ఏం ఒక్క పైసా లేదు. వానలు వచ్చాయని మే నెలలోనే పైరు వేసినాం సార్, ఏం లేదు. కావిలి కనిపెట్టుకొని చూస్తా ఉన్నాము. 2 నెలలు అయిపోయింది సార్, వానలు ఏం లేవు. వానల కోసం చూస్తున్నాము. మీదే ఏమన్నా సాయం చేయాలా.